Hello everyone, welcome to my channel. ఇంతకు ముందు రోజుల్లో పండగలకు అందరూ కలిసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో చదువుల మీద, ఉద్యోగాల మీద హైదరాబాద్లకని, అమెరికాలకని వలసపోయి ఉంటున్నారు పిల్లలందరూ. వాళ్ళందరూ ఒకసారి కలిసినప్పుడే ఆ రోజే పండగ అవుతుంది కదా. ఈరోజు అలాంటి పండగే మా ఇంట్లో కూడా జరగబోతుంది. మేము వచ్చామని మా అమ్మ అరిసెలు, చెక్కలు ఇలాంటి పిండి వంటలు చేస్తుంది. చూసారా, వీటిని మేము అరిసెలు అంటాము. ఫస్ట్ బెల్లం పాకంలాగా పట్టేసి దాంట్లో బియ్యం పిండేసి కలుపుతారు. కలిపి దాన్ని ఆయిల్లో వేస్తారు. వాటిని మేము అరిసెలు అంటాం. ఇవి బెల్లం వేసాం కదా, స్వీట్గా ఉంటాయి. తెలంగాణ సైడ్ అటు సైడ్ వీటిని గారెలు అని కూడా అంటుంటారు. మీ ఊర్లో మీరేమంటారో ఒకసారి కమెంట్లో చెప్పండి. ఇట్లాగా దీన్ని పాకంలో బియ్యం పిండి వేసాం కదా, వీటిని కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం కొబ్బరి అవి వేస్తే ఇది చలిమిడి చలిమిడి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. మేమైతే మేము చిన్నపిల్లలని చిన్నప్పుడు తెలియక చలిపిండి చలిపిండి అనేవాళ్ళమి. మీరేమంటారో కమెంట్లో తెలియచేయండి. తర్వాత ఇక్కడ మా అమ్మ చూడండి బాండిల్లో ఆయిల్ పోస్తుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆ చలిపిండిని లేదా చలిపిండిని గారెల్లాగా ఒత్తి అరిసెల్లాగా రౌండ్గా సర్క్యులర్ షేప్లో ఒత్తి ఇట్లా వేడిగా ఉన్న నూనెలో వేస్తారు. అవి అప్పుడు పొంగుతాయి అన్నమాట. పొంగితే మంచిది అంటారు. ఇక్కడ మా చెల్లి కూడా వీడియో యూట్యూబ్లో పెట్టాలని వీడియో తీస్తుంది. ఆయిల్ చూసారా ఎంత బాగా రిఫ్లెక్ట్ అవుతుందో, మిర్రర్ లాగే చూపిస్తుంది. ఈ చెక్కలేమో అరిసెలు తీసాక ఎక్సెస్ ఆయిల్ ముత్తుకోవడానికి ఈ చెక్కలు కూడా తెచ్చాము. మా ఇంట్లో ఏం లేవు, పక్కింటి నుంచే తెచ్చింది మా అమ్మ. మొత్తం అరిసెలు నూనెలో నుంచి తీసాక అందులో ఎక్సెస్ ఆయిల్ ఒత్తడానికి అవి ఉపయోగపడతాయి. ఇట్లాగ కొంచెం కొంచెం పిండి పక్కకు తీసుకోవాలి. మొత్తం కనుక ఓపెన్ చేసి పెడితే మనం పిండి ఆరిపోయిద్ది, అప్పుడు అరిసెలు రావంటారు. అందుకనే కొంచెం కొంచెం పక్కకు తీసుకొని ఫస్ట్ చిన్న లడ్డులాగా తీసుకొని వాటిని అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేస్తాము. ఇక్కడ మనం అందరం కలిసాం కదా, ఇలాంటి వర్క్స్ చాలా జాయ్ఫుల్గా ఉంటాయి. అందరి ఇంట్లో ఏమైనా ఏ పని చేయమంటే చేయరు, కానీ ఇలాంటి పిండి వంటలకి పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా హుషారు వచ్చింది మా ఇంట్లో. చూడండి, ఇట్లా లడ్డూలన్నీ చేసి ఫస్ట్ పక్కన పెట్టుకొని తర్వాత అరిసెల్లాగా వెడల్పుగా సర్క్యులర్ షేప్లో ఇట్లా ఒత్తుకుంటాము. ఇక్కడ మాకు పెద్ద ప్లేట్స్ ఏం లేవు, అందుకనే రెండు చిన్న ప్లేట్ల మీద ఒక కవర్ పెట్టుకొని కవర్ మీద అరిసెల్లాగా ఒత్తుకొని వెంటనే ఆయిల్లో వేయాలి. అన్నీ ఒకసారి ఒత్తి పక్కన పెడదామంటే అవి అంటుకుంటున్నాయి, రావట్లేదు. అందుకనే మేము చిన్నగా వన్ బై వన్ తీసి ఆయిల్లో వేస్తున్నాము. ఇక్కడ మాకు చాలా టైం వేస్ట్ అయింది. అదే ఏదైనా కొంచెం పెద్దదిగానే ఉన్నట్లయితే మనం త్వర త్వరగా ఒత్తేసి త్వర త్వరగా వేసేయచ్చు. ఇక్కడ మాకు అలాంటి ఫెసిలిటీ ఏం లేదు కాబట్టి చిన్న చిన్న ప్లేట్లలో వేసుకోవాల్సి వచ్చింది మేము. చూడు, ఇక్కడ అందరం కూర్చొని ఇట్లా చేస్తుంటే చాలా సరదాగా ఉంటుంది కదా. అదే ఏదైనా ఇంట్లో గిన్నెలు కడగాలి, బట్టలు ఉతకాలంటే మాత్రం మనకు ఓపికలు రావు. ఇలాంటివి అయితే చాలా ఈజీగా ఉంటాయి, జాయ్ఫుల్గా కూడా ఉంటుంది. అందరం కలిసి ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా చేసుకోవచ్చు కదా. ఇలాంటివన్నీ అన్నీ ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేయాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూస్తుంది. ఆయిల్ అయితే ఇంకా హీట్ ఎక్కలేదు, కొంచెం అదిగోండి పైకి వచ్చింది. పైకి వచ్చింది అంటే ఆయిల్ హీట్ ఎక్కినట్లు. ఏదైనా మనం కొంచెం పిండి తీసి ఆయిల్లో వేస్తే వెంటనే పైకి వస్తే హీట్ ఎక్కినట్లని ఇటు సైడ్ విలేజ్లో అలాగే చూస్తారు.
ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ ఆయిల్లో తిప్పుకుంటూ మాడకుండా తిప్పుకుంటూ కలబెడుతూ ఉండాలి. తర్వాత వేగాక తీసి అందులో ఇందాక చెక్కలు చూపించాం కదా, అందులో ఒత్తితే ఆయిల్ మొత్తం పోయిద్ది. ఇదిగోండి ఇట్లాగా తీసి దాంట్లో వేసి దాని పక్కన 3 హోల్స్ ఇచ్చారు. ఆ హోల్స్లో నుంచి ఎక్సెస్ ఆయిల్ అంతా కింద ప్లేట్లోకి దిగిపోతుంది. ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ మొత్తం ఫ్రై చేసుకుంటారు. ఆ పక్క మా అమ్మకి పాకం పట్టడం రాక పక్కింటి ఆంటీని పిలిస్తే ఆమె అరిసెలు వేస్తూ మా అమ్మ చేతి మీద ఆయిల్ వేసింది. పాపం మా అమ్మ చేతికి బొబ్బలు వచ్చేసాయి. ఇవన్నీ చుట్టూ ఈగలు ఉన్నాయి, మీరు క్లీన్గా ఉండరు అని మాత్రం కమెంట్ చేయకండి. విలేజెస్ కదా, అలాగే ఉంటాయి. విలేజెస్లో మొత్తం ఈగలు దోమలే ఉంటాయి. మనలాగా సిటీలో లాగా ఉండవు అక్కడ. అక్కడ అంతా ఈగలు దోమలు ఉంటే కూడా వాళ్ళే హెల్తీగా ఉంటారు మనకంటే. మన సైడ్ ఈగలు దోమలు ఉండవు కానీ మనకంతా కెమికల్ ఎఫెక్ట్ ఉంటుంది. కెమికల్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. వీటి వల్లే మన ఆరోగ్యాలన్నీ పాడైపోతూ ఉంటాయి. ఈగల మధ్య గేదెల మధ్య పెరిగిన వాళ్ళే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కెమికల్స్ యూజ్ చేయరు. అన్నీ న్యాచురల్గా క్లీనింగ్కి ముందు ఇంటి ముందు పేడ కల్లాపి చల్లడం, అది మనం అబ్బా చీ పేడ అంటాం కానీ దానికి సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి. మనకి అది అర్థం కాదు. అబ్బా చీ షిట్ షిట్ అనుకుంటూ ఉంటాము. కానీ అదే హెల్త్ఫుల్. మనము క్లీనింగ్కి కాలిన్ అని డెటాల్ అని అవి ఇవి యూజ్ చేస్తుంటాము. మనం క్లీనింగ్కి పోతే ఆ కెమికల్స్ వల్ల మనకి మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకనే విలేజెస్లో ఉండే వాళ్ళే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కెమికల్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వరు. ఇలాంటి న్యాచురల్గానే వాళ్ళు అన్నీ క్లీన్ చేస్తూ ఉంటారు కదా. ఇట్లా అరిసెలు ఇంకా కాలలేదండి. కాలాక తీసి ఇందాకట్లాగే సేమ్ అట్లాగే ఎక్సెస్ ఆయిల్ని ఒత్తేసి తీసి పడేయడమే. పడేయడం అంటే పక్కన కాదు, బాండిల్లో నుంచి పక్కన బేషన్లోకి అనమాట. పడేయడం అంటే మళ్ళీ ఇంత చేసింది పడేయడానికి అనుకోమాకండి. చూడండి ఒకటి వన్ బై వన్ కాలుతూ ఉన్నాయి. ఇక్కడ మాకు కొంచెం అదే ఇందాక చెప్పాను కదా, పెద్ద కంటైనర్ లేదు చేసుకోవడానికి అని. చిన్న చిన్న ప్లేట్స్ వల్ల మేము 2 2 లేదా 3 3 లేదా 4 4 వేయాల్సి వస్తుంది. నార్మల్గా అయితే ఆ బాండిల్ నిండా వేస్తే బాగా కాలుతాయి. మాకు ఇక్కడ ప్లేస్ లేదు కదా, అదే పెద్ద ప్లేట్స్ లేక మేము చిన్న ప్లేట్స్ మీద 2 2 3 3 అలా చేస్తున్నాం. అందుకే బాగా లేట్ అయిపోయింది. ఈవినింగ్ నైట్ 10 వరకు చేస్తూనే ఉన్నాము. ఇలా అన్నీ తీసేసి ఒత్తుకొని పక్కన బేషన్లో వేసేస్తే స్వీట్ స్వీట్గా ఉండే అరిసెలు రెడీ. అటు సైడ్ తెలంగాణ సైడ్ గారెలు అని అంటూ ఉంటారు. మా సైడ్ మినపప్పుతో చేసే వాటిని గారెలు అంటాం మేము. అవి స్వీట్గా ఉండవు, మినపప్పుతో చేస్తారు. వడలని కూడా అంటారు, వడలు లేదా గారెలని అంటూ ఉంటాము. కానీ తెలంగాణలో ఏమో వీటిని అరిసెల్ని గారెలు అంటారు. అవి స్వీట్గా ఉంటాయి. చూసారా, ఇప్పుడు ఇలాంటి పిండి వంటలు చేసేప్పుడు ఇలాంటివి ఏమైనా బొమ్మలు చేస్తుంటే నాకు చాలా ఇష్టం. ఖచ్చితంగా ప్రతిసారి నేను ఒక్కటైనా చేయాల్సిందే. చూడండి లాస్ట్కి అరిసెలు రెడీ అయిపోయాయి.
ఎంత బాగున్నాయో కదా. నాకు చాలామందికి, కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టము, నాకేమో క్రిస్పీగా ఉంటే ఇష్టం. కరకరలాడుతూ ఉంటే నాకు చాలా ఇష్టం అరిసెలు. అలా ఉంటేనే నేను తింటాను, మెత్తగా ఉంటే నాకు తినాలనిపించదు. కొంతమందికి క్రిస్పీగా ఉంటే నచ్చదు, మెత్తగా ఉంటే నచ్చుతాయి. మా మదర్, మా ఫాదర్ మెత్తగా ఉంటే బాగా తింటారు. చూసారా, అరిసెలు చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి.